అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పెట్టుబడుల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. షాపింగ్ ఉల్లాసం కలిగిస్తుంది. వ్యక్తిగత సౌకర్యాల కోసం ఖర్చు చేస్తారు. పట్టుదలతో పనిచేసి సంకల్పం సాధిస్తారు. అపార ధనలాభం ఉంది. వ్యాపారంలో రాబడి పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో కలిసి తిరుగుతారు. పరిచయాలన్నీ లాభదాయకంగా ఉంటుంది. ఆస్తికి సంబంధించిన ఒప్పందాలు జరుగుతాయి. ఆర్థిక లావాదేవీలు సెక్యులేషన్ వల్ల ఆశించిన ఫలితాలుంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈరోజు బంధుమిత్రులతో మాట పట్టింపులు పెరుగుతాయి. ఇతరుల వ్యవహారంలో జోక్యం చేసుకోకపోవడం మంచిది. ఈరోజు సంబంధాలకు మంచి రోజు అవుతుంది. మీరు సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కానీ మీ పనిలో అజాగ్రత్తగా ఉండకండి. సహోద్యోగులతో కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. విద్యారంగంలో లాభాలుంటాయి. స్త్రీల మూలకంగా లాభాలుంటాయి. ప్రయత్న కార్యాలన్నింటిలో విజయం సాధిస్తారు. శుభవార్తలు వింటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సౌఖ్యంగా ఉంటారు. అత్యంత సన్నిహితులను కలుస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడడం మంచిది. అన్ని కార్యాల్లో విజయాన్ని సాధిస్తారు. గౌరవ మర్యాదలు అధికమవుతాయి. అద్భుత శక్తి సామర్థ్యాలను పొందగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. మీ అదృష్ట రంగు వెండి మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.